Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అనంతరం జరిగిన మీడియా సమావేశంలో అగ్రరాజ్యంలో అక్రమ వలసదారుల సమస్య గురించి భారత ప్రధాని నరేంద్ర మోదీ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. భారతీయులు చట్టవిరుద్ధంగా అమెరికాలో నివసిస్తుంటే వారిని వెనక్కు తీసుకోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని అన్నారు. సాధారణంగా అక్రమ వలసదారులు సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వారే ఉంటారు. వారికి పెద్ద పెద్ద కలలు ఆశ చూపించి వారిని తప్పుదోవ పట్టించి అక్రమంగా తీసుకువెళుతూ ఉంటారు. అమెరికాలో అక్రమంగా జీవిస్తున్న భారత పౌరులను వెనక్కు తీసుకువెళ్లడానికి మేము సిద్ధమని మోదీ చెప్పారు. అమెరికా అధ్యక్ష పదవిని చేపట్టినప్పటి నుంచి వలసదారులపై ట్రంప్ కఠినంగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. మరి ముఖ్యంగా అమెరికాలో అక్రమంగా జీవిస్తున్న వారిని ట్రంప్ యంత్రాంగం టార్గెట్ చేసింది. ఇందులో భాగంగానే 100కు పైగా భారతీయులను ఇటీవలే ప్రత్యేక మిలిటరీ విమానంలో భారత్కు పంపించేసింది. అక్రమ వలసదారుల కాళ్లకు సంకెళ్లు కట్టి ఉన్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఫలితంగా అక్రమ వలసల వ్యవహారం సర్వత్రా చర్చకు దారితీసింది. భారత ప్రభుత్వం సైతం ఈ విషయంపై స్పందించింది. అక్రమ వలసలు ఏ దేశానికి మంచిది కాదని వ్యాఖ్యానించింది. అమెరికాలో అక్రమంగా నివాసం ఉంటున్న భారతీయులను వెనక్కు తీసుకుంటామని స్పష్టం చేసింది. ఈ విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు మద్దతు తెలుపుతూ మానవ అక్రమ రవాణాను అంతమొందించడానికి మొత్తం వ్యవస్థను దాని మూలాల నుంచి నాశనం చేయాల్సిన అవసరాన్ని మోదీ తాజాగా చెప్పారు. భారత్ నుంచి 7,25,000 మందికి పైగా వలసదారులు అనుమతి లేకుండా అమెరికాలో నివసిస్తున్నారని ప్యూ రీసెర్చ్ సెంటర్ను ఉటంకిస్తూ ప్రముఖ వార్తా సంస్థ ఏపీ నివేదించింది. వలసదారులకు అమెరికాలోకి ప్రవేశించడానికి అధికారిక పత్రాలు లేదా అనుమతి లేదని పేర్కొంది. కాగా అమెరికాలో అక్రమ వలసదారుల సంఖ్యపై భారత ప్రభుత్వం వద్ద ఎటువంటి అధికారిక సమాచారం లేదు. అమెరికాలో నివసిస్తున్న డాక్యుమెంట్లు లేని భారతీయ వలసదారుల సంఖ్యపై భారత ప్రభుత్వం వద్ద డేటా లేదు. ఇందుకు కారణాలు ఉన్నాయి. ఈ వలసదారులు చట్టబద్ధంగా భారతదేశం నుంచి వెళ్లి ఉండొచ్చు, కానీ వారికి యుఎస్ వీసా చెల్లుబాటు గడువు దాటిపోయింది లేదా చట్టవిరుద్ధంగా సరైన పత్రాలు లేకుండా అమెరికాలోకి ప్రవేశించారని విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఫిబ్రవరి 13న రాజ్యసభలో లిఖితపూర్వక సమాధానంలో తెలిపారు. ఇదిలా ఉంటే వీరి భేటీలో సుంకాలు, ఇరు దేశాల వ్యూహాత్మక అంశాలపై ప్రధానంగా చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. చాలా ఏళ్లుగా మోదీ నాకు స్నేహితుడు. మా స్నేహాన్ని రానున్న 4 ఏళ్లు కొనసాగిస్తాం. ప్రపంచంలో ఏ దేశానికి లేని విధంగా మాకు ఆయిల్, గ్యాస్ వనరులు అందుబాటులో ఉన్నాయి. అవి భారత్కు కావాలి. మా ఇద్దరి మధ్య గొప్ప ఐక్యత, స్నేహం ఉన్నాయి. దేశాలుగా భారత్, అమెరికా కలిసి ఉండటం చాలా ముఖ్యమైన అంశమని ఆయన అన్నారు.
ఇక ఈ భేటీకి కొన్ని గంటల ముందు అమెరికా దిగుమతులపై సుంకాలు విధించే అన్ని దేశాలపై ప్రతీకార సుంకాలు విధిస్తామని ప్రకటించారు. ట్రంప్ విధించిన ప్రతి సుంకాల ప్రభావం అభివృద్ధి చెందుతున్న దేశాలైన భారత్, బ్రెజిల్, వియత్నాంతో పాటు తూర్పు ఆసియా, ఆఫ్రికా దేశాలపై కూడా పడనుంది. ప్రస్తుతం భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై అమెరికా సగటున 3% సుంకాలను విధిస్తోంది. భారత్ 9.5% సుంకాలను విధిస్తోంది. దీనిపైనే ట్రంప్ ఆగ్రహంగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.